నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపిల్లలకు కూడా భలే అలవాటైంది.
అవును.
నిన్న బెంగళూరు గుల్బర్గా నుంచి వచ్చారంట ఒక స్టోర్లో ఉన్నప్పుడు. ఆవిడకి కన్నడమే, పిల్లకి కన్నడం తప్ప ఇంక ఇంగ్లీష్ అవి తప్ప ఏమి రావు.
అవును.
కానీ ఆ పిల్ల నన్ను గుర్తుపట్టాలి అమ్మతో చెప్తుంది, నాగశ్రీ ఆంటీ, నాగశ్రీ ఆంటీ అని.
<laughs>
అంటే మన ఛానల్ భాషాభేదం కూడా లేకుండా చూసేస్తున్నారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సరదాగా అన్నానండి, అలాంటి ప్రేమ మాకు దొరకడం నిజంగా అదృష్టమే. సో ఈ రోజు మనం వస్త్ర డిజైనర్ స్టూడియో జయ దగ్గర ఉన్నామండి. సో మరి మనకి ఇచ్చే శారీస్ ఏమేమి శారీస్ ఇస్తున్నాం?
ఇవాళ వచ్చేసి గద్వాల్స్, జామ్దాని, చందేరీస్ ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
సో మనకి జామ్దాని చందేరీస్ మామూలుగానే ఇష్టపడడం, ఎంతో బాగా ఇష్టపడతాం. ఆ చీరలకే తను వర్క్ చేసిందండి. అది ఇప్పుడు మనం చూడబోతున్నాం కదా.
అవును.
ఫస్ట్ గద్వాలు చూసేద్దాం.
అవును.
గద్వాల పదం అయిపోయిన తర్వాత దానికి వెళ్దాం. గద్వాలు ఎంత నుంచి మీ దగ్గర ఎంతవరకు ఉండొచ్చు?
అంటే బేసిక్‌గా ఇప్పుడు గద్వాల్ మీద సేల్ నడుస్తుంది. ఇవి చిన్న బోర్డర్ వచ్చేసి మీకు 7500.
అచ్చా, 7500 ప్రస్తుతం సేల్ ఉందండి, గద్వాల సేల్ నడుస్తుంది.
హ్మ్.
నేను కూడా అన్నా, ఆ అమ్మాయి అన్నప్పుడు మరి మా సబ్స్క్రైబర్లకి ఇవ్వవా అంటే వెంటనే, లేకపోతే ముందు మేము అసలు ఆ జామ్దాని చందేరియా పెట్టుకున్నాము.
అవును.
మరి సేల్ ఉన్నప్పుడు మనకు కూడా మంచిదేగా.
అవును.
సో మంచి కలర్ కాంబినేషన్ మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇవి మీకు మాకు వచ్చే ధర 7500.
7500. హ్మ్.
ఇంకా దీనికి సంబంధించి బ్లౌజు ఇవన్నీ మీకు తెలుసు కదా, ఇంకా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
అవును.
నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఈ గద్వాల్లోనే అంటే డిఫరెంట్ డిఫరెంట్ గ్యాప్ బోర్డర్స్ ఉన్నాయి. చిన్న బోర్డర్స్ ఉన్నాయి. పెద్ద బోర్డర్స్ ఉన్నాయి. చిన్న బోర్డర్స్, గ్యాప్ బోర్డర్స్ అన్నీ కూడా మీకు 7500 రేంజ్‌లోనే వచ్చేస్తున్నాయి.
ఓ
ఇది మంచి టమాటో కలర్‌కి like bluish colour, Turkish blue ఉంటది కదా! ఆ కలరు పల్లు అండ్ మీకు రిచ్ పల్లు వస్తది. బ్లౌజ్ కూడా మీకు గ్యాప్ బోర్డర్ వచ్చేసి వస్తాయి.
చిన్న చిన్న ఫంక్షన్స్కి మనకి బాగుంటాయి.
అవును.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవి కూడా 7500 హ్యాండ్లూమ్ గద్వాలు.
7500కి.
ఇప్పుడు మీకు చిన్న బోర్డర్స్ అన్నీ ఇప్పుడు ఆఫర్‌లో 7500.
ఓ
ప్యారెట్ గ్రీన్‌కి బ్లూ.
ఈ చిన్న బార్డర్స్ అన్నీ ఇప్పుడు మనకి జై ఇచ్చే ధర 7500. ఇది కూడా బాగుంది
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి.
కదా. ఆ మిడిల్ కలర్కి మంచి పర్పుల్ కలర్లో ఇచ్చారు, ఎక్కువ silver border.
ఆ! Silver borders.
కట్టుకుని మీకు బోర్ కొడితే ఈ గ్యాప్లో మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ అలా చేయించుకోవచ్చు.
Embroidery work fusion saris అయిపోతాయి అప్పుడు.
అది 7500 అండి, చిన్న బార్డర్ది.
500.
ఇది కూడా బాగుంది,
మంచి గ్రీన్, గ్రీన్‌కి పర్పుల్ బోర్డర్. అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతది.
సెట్ అవుతుంది. యాపిల్ గ్రీన్లా ఇచ్చారని.
7000
ఇంకొకటి, ఇలాంటి చీరలకు మీకు వర్క్ కావాలి, మంచిగా బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలంటే మనకి జయ చేసి ఇచ్చేస్తుంది.
అంటే కూడా వర్క్ కూడా చేస్తాం.
ఇది కూడా 7500.
1500. ఇది గద్వాల్లో ఇప్పటి వరకు బుటీ కాన్సెప్ట్ చూసాం. ఇది వచ్చేసి ఇట్లాగా చెక్స్ కాన్సెప్ట్లో వస్తుంది విత్ గ్యాప్ బార్డర్.
శారీ అంతా.
అవును, బ్రౌనిష్ కలర్కి ఇప్పుడు మీకు మంచి బ్లూ, పర్పులిష్ బ్లూ టైప్లో ఉంటుంది.
చాలా బాగుంది. ఇది కూడా మీరు ఏదైనా వర్క్ చేసుకోవాలంటే సిల్వర్ చేస్తే బాగుంటుంది దీనికి.
సిల్వర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అవును, సిల్వర్ చేస్తే బాగుంటుంది.
సో అలా వర్క్ చేయించుకోవచ్చు. ఈఎంఐ దగ్గరే మనకు ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు వర్క్ కూడా చేయించుకోండి.
ఇవి చెక్స్ విత్ బుటీస్ కూడా వస్తాయి. లావెండర్కి black colour combination with border వస్తుంది, హంస బార్డర్. అండ్ మీకు బ్లౌజ్లో కూడా బుటీస్ వస్తాయి, హంస బుటీస్.
ఇంకా మనకి వర్క్ ఏం అవసరం లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును, 7500 రేంజ్లో ఉంది.
అంటే సేల్ నడుస్తుంది. సో ఆ సేల్లో ఈ శారీస్ మీకు 7500కి వస్తాయి. ఇది కూడా బాగుంది.
మంచి లెమన్ ఎల్లోయిష్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు పెట్టుబడికి కానీ గిఫ్టింగ్ పర్పస్ కావాలి అన్నా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్ బ్లౌజ్కి ఏంటంటే మనం వర్క్ అనేది ఆ కలరా లేకపోతే సిల్వర్కి వెళ్తే బాగుంటుందా?
సిల్వర్ ఆ కలర్ రెండు కాంబినేషన్ వాడితే చాలా బాగుంటుంది.
చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా 7500.
1500.
Next sari
next వచ్చేసరికి ఇది లైన్స్ ప్యాటర్న్. ఇది యాంటిక్ జెరీ ప్యాటర్న్స్లో వస్తుంది అండ్ విత్ గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది కాబట్టి మీరు కొన్నాళ్ళు కట్టుకుని బోర్ కొడితే ఆ గ్యాప్లో పెయింట్ అలా కూడా, కానీ ఇందులో లైన్స్ ఇచ్చినట్టున్నారు, పూర్తి గ్యాప్ కాదు.
అవును, లైన్స్ ఇచ్చారు.
తర్వాత టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా లైన్స్లా వచ్చిందండి.
అవును, సిల్వర్
అన్నీ సిల్వర్ కలర్, గోల్డ్ తక్కువ ఉంది, సిల్వర్ మొత్తం.
7500 రేంజ్లోనే ఉంది.
ఇప్పుడే గోల్డ్ లేవనుకున్నాను కానీ గోల్డ్ వచ్చిందండి.
<laughs> ఇవి పెద్ద బార్డర్లో వచ్చాయి.
<laughs> పెద్ద బార్డర్లో వచ్చాయి.
అవును, ఇది యాంటిక్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. యాష్కి మంచి పర్పుల్ బ్లూ, అంటే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. కొంచెం వింటేజ్ కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి.
అలా ఉంది. అవును
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి బ్లౌజ్ 1 మీటర్ వస్తుంది. మీకు వర్క్ చేసుకోవచ్చు. పెద్ద బార్డర్ ఉంది కాబట్టి హ్యాండ్స్ కూడా బాగుంటుంది హైలైట్ చేయించుకున్నా కూడా.
అవును, చక్కగా ఏదైనా వర్క్ చేయించుకుంటే కూడా బాగుంటుంది.
అవును, ఇవి వచ్చేసి పెద్ద బార్డర్వి 9000 రూపీస్.
9000. ఈ పెద్ద బార్డర్ మనకి 9000కి వస్తాయండి.
సేల్లో మీకు ఇప్పుడు యాక్చువల్గా అయితే 13,500 అమ్మామండి. ఇప్పుడు సేల్ కాబట్టి ఇవి మీకు 9000కి వచ్చేస్తుంది.
అచ్చా, 9000కి మనకు వస్తాయి.
మంచి బ్లూకి బ్లూ
ఇది కూడా బిగ్ బార్డర్, మంచి బ్లూ కదా.
శారీ మొత్తం కూడా ఇట్లా బుటీస్ ఉంటాయి, జెరీ వీవింగ్ బుటీస్. అండ్ మీరు ఒకసారి శారీ రిచ్గా ఉంటుంది, ఒకసారి లుక్ కూడా చూడొచ్చు.
అలా టెంపుల్ బార్డర్ ఇచ్చారు, మనకి ట్రెడిషనల్ లుక్లో కూడా ఉంటుంది.
అవును అవును
బిగ్ బార్డర్ అంటే మన పెద్ద బార్డర్ కంచి బార్డర్ ఉన్నవి 9000కి ఇస్తుందండి.
అవును.
చిన్న బార్డర్ ఉన్నవి 7500. ఇది కూడా బాగుంది కదా.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ గ్రీన్ ఇచ్చారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా హైలైట్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ కూడా
అలా ఐడియా వెళ్ళొచ్చు, లేదంటే ఇదే బ్లూను మంచి వర్క్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
వర్క్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా కొంచెం పేస్టల్స్ ఉన్నాయి, వింటేజ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ శారీ కదా, బాగున్నాయి.
ఇది ఒకసారి మీ బార్డర్ కూడా చూడొచ్చు, చాలా హెవీ బార్డర్ వస్తుంది, కంచిపట్టు బార్డర్ వస్తుంది. లైక్ పింకిష్ కలర్ ఉంటుంది కదా, దానికి పర్పుల్ వస్తుంది,
అలా మిడిల్లో పేస్టల్లా వస్తున్నాయి, బార్డర్కి వచ్చేటప్పటికి మనకి బ్రైట్ కలర్స్ వస్తున్నాయి.
హై బ్రైట్ కలర్స్ వస్తున్నాయి.
బాగున్నాయండి, కొద్దిగా మాత్రమే ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మిగిలిన వివరాలన్నీ మీరు జైతో మాట్లాడచ్చు.
ఆఫ్ వైట్‌కి పర్పుల్.
అంటే ధర ఇంకా ఏమైనా డబ్బులు తగ్గిస్తుందని తను అడగచ్చు.
హ్మ్. <laughs>
ఇది కూడా చాలా బాగుంది
మంచి off white colour, lemon yellowish off white colour.
కదా. దీనికి చక్కగా వర్క్ చేయించుకోండి, చాలా బాగుంటుంది.
అవును. వింటేజ్‌గా కట్టుకోవాలి అంటే ఈ కలర్ కాంబినేషన్స్ బావుంటాయి. అండ్ పర్పుల్‌కి,
లేదు పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు తీసుకున్న మీ ఫంక్షన్లో కూడా కట్టుకున్న నిండుగా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
అవును. పర్పుల్‌కి రెడ్ కలర్ కాంబినేషన్.
కంచి బోర్డరు పైన కూడా మళ్ళీ మనకు పెద్ద బోర్డర్ ఇచ్చారు. పళ్ళు రిచ్గా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు కావాలనుకుంటే చక్కగా అమ్మాయి దగ్గరే వర్క్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం వెళ్దాం. ఈ గద్వాల్లో మాత్రం స్పెషల్ సేల్ అండి.
అవును. చిన్న బోర్డర్ వచ్చి
పెద్ద బార్డర్ అయితే మీకు 9000కి వస్తున్నాయి. చిన్న బార్డర్ శారీస్ అయితే కనుక 7500లో ఉన్నాయి.
500. అవును.
నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ జయ.
ఇది వచ్చేసి మీకు బనారస్ జామ్దాని వీవింగ్. చందేరి ఫ్యాబ్రిక్ మీద మీకు బనారస్ వీవింగ్ వచ్చేస్తది. సిల్వర్ అండ్ జరీ కాంబినేషన్‌తో వీవింగ్.
కానీ చాలా బాగుంది. సింపుల్ అండ్ క్లాసీగా ఉండే శారీస్ కదా, చాలా బాగుంది.
అవును.
ఇందులో బ్లౌజ్ ఉంటుందేమో.
ఆ! బ్లౌజ్ కూడా మీకు విత్ బార్డర్ వస్తది. ఇక్కడ మీరు అంటే బ్లౌజ్‌కి కూడా మేము వర్క్ చేసాం. ఫ్యాబ్రిక్ ఆగుతది అని చెప్పడానికి.
అవునా సార్, చూపించావా అది కూడా?
ఆ!
అంటే సింపుల్గా ఇలా తీసేసుకోవడం కాకుండా జై దగ్గర స్పెషల్ ఏంటంటే మీరు నార్మల్ శారీ తీసుకున్నా దాని బ్లౌజ్ని అందంగా చేసి కాస్ట్లీ శారీలో చేస్తుంది.
ఇది వర్క్ చేస్తే కూడా ఆగింది.
అచ్చా, సేమ్ అదే క్లాత్.
ఆ! హై నెక్ అంటే మా ఏజ్ పిల్ల నా లెక్క ఉంటది తను. జీరో నెక్ పెట్టించుకుంది. ఫ్రంట్ వర్క్. బ్యాక్ కాకుండా ఫ్రంట్.
అసలు ఎంత జర్దోసి వర్క్ ఆగిందంటే క్లాత్ ఎంత బాగున్నట్టో కదా.
ఆ! హ్యాండ్స్ మీద కూడా వర్క్ చూడొచ్చు.
వా, చాలా బాగుంది.
రిచ్‌గా.
అంటే చీరలో వచ్చిన పీస్ తోటే చేశారు.
అవును. పీసే.
ఇప్పుడు ఇది మనకి మామూలు నార్మల్ బెనారసీ చందేరి సింపుల్గా మనం కట్టుకుంటూ ఉంటాం, మీకు తెలుసు, కంఫర్ట్ ఫ్యాబ్రిక్.
హ్మ్.
అయితే ఇలా వర్క్ పెట్టేసరికి ఇది ఎలా అయిపోయింది తెలుసా, హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు ఉంటుంది, 15,000 చీర అలా అయిపోయిందండి.
ఆ! అవును.
ఎంత బాగుందో అసలు. కావాలంటే ఇక్కడ వర్క్ చేయించుకోవచ్చు, అంటే దాన్ని అలా హైలైట్ చేయించండి.
అవును. వర్క్ చేయించుకోవచ్చు.
అలా వద్దు,
వర్క్ చేసినా కూడా క్లాత్ ఆగింది అని. అంటే ఇది హ్యాండ్లూమ్ చందేరి.
అది మంచిది కాబట్టి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇలా కాకుండా ఇంత హడావుడొద్దు, సింపుల్గా అంటే కుట్టించుకోగలుగుతామా?
ఆ! జరీ వీవింగ్ కూడా చూపించాను.
అచ్చా, అది కూడా చూపిస్తుందండి జరీ వీవింగ్ కూడా.
హ్మ్.
ఇది పిల్లలు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, మనం అలా వెళ్ళొచ్చు.
హ్మ్.
ఈ శారీస్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయమ్మా?
ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నేను ఇక్కడ మీకు ఒక 30, 40 శారీస్ చూపిస్తున్నా. 4800 ప్రైస్ రేంజ్‌లోనే ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఇది చాలా బాగుందండి.
ఆఫ్ వైట్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషను.
అవును.
మీకు ఇట్లా బార్డర్స్ ఆల్ ఓవర్ శారీ ఇట్లనే వీవింగ్ ఉంటది. లాస్ట్ వరకు కూడా ఇలానే వీవింగ్ ఉంటది. ఇందులో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసరికి మీకు
ఇప్పుడు ఇదే ఫ్యాబ్రిక్ మీద అమ్మాయి అంత వర్క్ చేసిందండి. సేమ్ ఫ్యాబ్రిక్, ఇది చందేరి ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఇంత స్మూత్గా ఉంది శారీ, చాలా బాగుంది.
అవును. Ash, peach, గ్రీన్.
మొత్తం 4 రంగులు కూడా బాగున్నాయి కదా, ఏ రంగుకైనా వెళ్ళొచ్చు మీరు, 4 రంగులు బాగున్నాయి.
అవును. 4000.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇప్పుడు లేదు సింపుల్గా అలా కట్టుకోము, మాకు లైట్గా వర్క్ కావాలి, ఎక్కువ షోగా కనిపించాలంటే మీరు అలా వర్క్ చేయించుకోవచ్చు,
అలా వర్క్ చేసుకోవచ్చు. సింపుల్‌గా అంటే ప్యాటర్న్ పెట్టించుకొని కుట్టించుకోవచ్చు. లేదు మాకు మెటీరియల్ వద్దు, జర్దోసి అయన్నీ వద్దు అంటే జరీ పెట్టించుకొని కుట్టించుకోవచ్చు.
కుట్టించుకోవచ్చు. అవును, ఇది కూడా బాగుంది. హ్యాండ్లూమ్ కాబట్టి లెంత్ విడ్త్ కూడా ఉంటాయి.
అవును.
ప్లస్ కలర్ ఇది కూడా బాగుందమ్మా. మనకి జామ్దాని చక్కగా అక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండవు, సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్.
మంచిగా
ఇది పళ్ళు కదా,
పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తది.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆ!
కానీ క్లాత్ మెత్తగా ఉంది, బాగా మెత్తగా ఉంది, చక్కగా ఇలా వస్తుంది.
లాస్ట్ వరకు కూడా వీవింగ్ వస్తది. లోపల కూడా ఎక్కడ థ్రెడ్ ఊడటం అట్లా ఏమి ఉండదు. ఇదంతా కూడా కడవ బుటీ వస్తది.
బాగుంది, క్లాత్ బాగుంది.
హ్మ్.
ఇదేమైనా ధర మారుతుందా?
అహా! లేదు. Same price range. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
4800 price range. Ash అంటే గ్రేయిష్ యాష్ అది. Off white, purple.
3 colours ఉన్నాయండి. ఇది మీరు ప్లెయిన్ వెళ్ళొచ్చు హ్యాపీగా, లేదు చిన్న వర్క్ కాలర్ దగ్గర హ్యాండ్స్కి అలా చేయించుకోవచ్చు.
అవును.
ఇప్పుడు వేరే బ్లౌజ్ చూసాం, ఇంకా హెవీగా పార్టీగా అలా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
శారీ వచ్చి 4800.
సో, 800.
నెక్స్ట్ కొంచెం పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చింది, Leheriya design.
అవును. Design silver and gold zari combinations వస్తది. సిల్వర్ అండ్ కాటన్ క్లాత్ కూడా ఒకసారి కాటన్ జరీ కూడా వస్తది. ఆఫ్ వైట్. కలర్ కాంబినేషన్స్ అయితే మీకు బావుంటదండి. క్లాసిక్‌గా కట్టుకోవాలి అనుకుంటే హ్మ్.
మంచి లైట్ కదా, మంచి లైట్ కలర్స్. బ్లౌజ్ ఇదండి, దీన్ని అందమైన లుక్గా మార్చేసింది అమ్మాయి. సో మీరు అలా కూడా చక్కగా చేయించుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉంటాయి చూడండి.
ఇందులో లెహరియాలో ఇట్లాగా మీకు యాష్ కలర్ ఉంది. అండ్ ఇట్లాగా కొంచెం లెహరియా ప్యాటర్న్‌లోనే ఫ్లోరల్‌తో కూడా వచ్చాయి. ఇవి కూడా 4000
ఇలా వద్దు ఫ్లోరల్ అంటే అలా కూడా వెళ్ళచ్చు. ఇది కూడా ప్రైస్ అంతే, 4800కి మీకు ఈ శారీస్ వస్తాయండి.
సేమ్ 4800.
దీన్ని ఇలా సింపుల్గా మేము కట్టుకోలేమనుకుంటే అలా బ్లౌజ్ కూడా అమ్మాయి చూపించింది కదా, అలా వెళ్ళొచ్చు. లేదంటే ప్లెయిన్ బ్లౌజే హాయిగా ఉంచేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి ఫస్ట్ వీటిల్లో కదా.
Floral design. అవును. ఇందులో మీకు డార్క్ కలర్స్ రావు. పేస్టల్సే వస్తాయి. పేస్టల్స్‌లోనే different colour combination, zari weaving మారుతుంది. ప్యాటర్న్ మారుతది. అన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తది. అట్లాగా మీకు డిజైన్ బట్టి.
సేమ్ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే డిజైన్స్ మారుతూ వెళ్తాయి.
అవును.
ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఆ! కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి sea green, pink, off white, grey ash.
అచ్చా, మొత్తం మనకి 4 రంగులు ఉన్నాయండి.
అవును.
ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయి చీరలు. అంటే సమ్మర్కి చిన్న చిన్న ఫంక్షన్స్ ఈవినింగ్ ఉన్నప్పుడు కూల్గా కట్టుకోవాలి, పెద్ద బడ్జెట్ వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
అవును. అవును.
ఇది కూడా బాగుంది.
లెహరియా స్టైల్‌లోనే కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది. బార్డర్ కాన్సెప్ట్ కూడా ఫ్లోరల్‌లో వచ్చింది. కొంచెం డిఫరెంట్‌గా ఉంది. మీరు చూడొచ్చు. ఇది గ్రే కలర్ కదా! ఇందులో సీ గ్రీన్ అండ్ ఇది ఒక బ్రౌన్ కలర్ షేడ్‌లో వచ్చింది.
ఇది బెనారసి చందేరి ఉంటుందండి.
అవును.
చందేరిలో మనకి వీవింగ్ వచ్చింది, మొత్తం జామ్దాని వీవింగ్ స్టైల్లో చాలా చక్కగా వచ్చింది.
అవును.
ఇందులో మొత్తం కలర్స్ బాగున్నాయి ఫస్ట్
వర్క్ చేసినా కూడా క్లాత్ ఆగుతది కాబట్టి కంపల్సరీ కూడా ఇది మీకు యూజర్ ఫ్రెండ్లీ క్లాత్ ప్లస్ ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతది.
సెట్ అవుతుంది. సో కావాలంటే వర్క్ వీరే చేస్తారు, మీరు చక్కగా అలా కూడా చేయించుకోవచ్చు.
చినియాలో మీకు రంకాట్ డిజైన్స్ అండి.
ఇది వచ్చేసి రంకాట్ బాడీ అంతా కూడా ఇట్లాగా చెక్స్ చెక్స్ రంకాట్ ప్యాటర్న్ వస్తుంది. డబల్ బార్డర్స్ వస్తాయి అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ మాత్రం సేమ్ మీకు చినియా పట్టులోనే వస్తుంది.
సేమ్, ఎందుకంటే ఇవి చీరలు కూడా బాగా మన్నుతాయమ్మా.
అవును.
ఈ చినియా పట్టు చక్కగా మీకు ఏంటంటే ఫుల్ మనకు 20,000 బెనారసి పట్టు కట్టుకున్నట్టు ఉంటాయి. చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా.
ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి కదా, మొత్తం 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసరికి ఇవి మీకు 4500 రేంజ్లోనే.
మంచి రేంజ్లో 4500 అంటే అసలు ఈ చీరలు వదలక్కర్లేదండి, చాలా బాగా ఇస్తున్నట్టే. చినియా పట్టు వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. అంటే ఒక 5,000 రూపాయల లోపులోనే మనకు చక్కటి పట్టు చీర వస్తుంది.
అవును.
నెక్స్ట్ శారీ చందేరిలోనే మొత్తం వీవింగ్ వచ్చింది.
ఆల్ ఓవర్ వీవింగ్. యాంటిక్ జరీతో వస్తుంది వీవింగ్.
అవును,
అండ్ మీకు హెవీ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇవి ఎప్పుడూ స్టాండర్డ్ అండి. నా దగ్గర కూడా 1-2 ఇప్పటికీ ఉంటాయి, అలా మనం కడుతూనే ఉంటాం. ఇది బ్లౌజ్
అండ్ ప్రైస్ రేంజ్ కూడా ఇది మీకు రీజనబుల్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. అంటే బేసిక్ ప్రైస్ కూడా వచ్చేసరికి ఇది మీకు 3000 రేంజ్లోనే వచ్చేస్తుంది.
చాలా బాగుంది. మొత్తం మనకి మీనాకారి వీవింగ్ తోటి యాంటిక్ తోటి వస్తుంది.
అవును.
ఇది ఎలా ఉంటుందంటే ప్యూర్ రాపట్టు కడతాం కదా, సేమ్ దానికి రెప్లికా అని చెప్పచ్చు. అయితే మిడిల్లో ఫ్యాబ్రిక్ ఏంటంటే మీకు చక్కగా చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎక్కడా ఇబ్బంది అనేది ఉండదు, కంఫర్ట్గా కూడా ఉంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, జాబ్ చేసేవారు డైలీ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
అవును.
ఇప్పుడు దీనికి వర్క్ బాగోదేమో చీర అంతా.
అంటే మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది కదా!
ఓ సారీ, ఇది ఇచ్చారు, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఇంకా మనకి వర్క్ ఏం అవసరం లేదు.
అవును. ఇది బ్లౌజ్.
ఓకే, బాగుంది. చిన్న పార్టీస్ కూడా కట్టుకోవడానికి బాగుంటుంది,
ఇది హై నెక్ పెట్టి కుట్టించుకుంటే చాలా రిచ్గా ఉంటుంది శారీ.
రిచ్గా ఉంటుంది. అవును, మీరు ఇక్కడే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు అండి, ఐడియా కూడా ఉంటుంది కాబట్టి మీరు తన సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు,
అంటే అవుట్ ఆఫ్ ఉన్న వాళ్ళకైనా అన్ని శారీ రెడీ చేసి పంపించేస్తాం.
పంపించేస్తారు.
ఇట్లా బ్రొకెట్ ఇట్లా జిప్ పెట్టించుకొని హై నెక్ కుట్టించుకుంటే ఇదే శారీ. ఇది ఎంత నీట్గా ఉందో చూడండి.
అచ్చా, బాగుంది కదా. సేమ్ ఇదే శారీ వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళు చేయించుకున్నారండి. వెనకాల జిప్పు పెట్టుకుంటే ఓపెన్ చాలా బాగుంటుంది. పిల్లలకి హై నెక్ అలా బాగుంది. లేదు మనకు అలా వద్దనుకుంటే మామూలు ఇప్పుడు నేను వేసుకున్నట్టుగా ఇలా హై నెక్ వెళ్ళిపోవచ్చు.
సేమ్ అదే చినియా పట్టులో ఆఫ్ అండ్ ఆఫ్ వైట్ కాంబినేషన్తో యాంటిక్ జరీతో వస్తుంది.
ఓ
కాకపోతే కాంబినేషన్ ఏంటంటే ఆఫ్ వైట్కి మీకు బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది అంతే.
కానీ బాగుంది. హాఫ్ వైట్ అసలు బాగుంటుంది. ఇది హాఫ్ వైట్లో వస్తుందండి. ఇది కూడా మనకి చినియా పట్టు, ప్యూర్ చినియా పట్టులోనే వస్తుంది.
అవును.
యాంటిక్ బుట్టి వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇట్లా లెహరియా వస్తుంది.
ఇప్పుడు ఇలా ఇప్పుడు నువ్వు చూపించిన బ్లౌజ్ లాగా అలా కుట్టించుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది. జరీ ఒకసారి క్వాలిటీ మీరు చూడొచ్చు. నార్మల్ జరీకి యాంటిక్ జరీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును,
అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో ఏంటంటే బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది. ఇది బ్లూ ఇట్లాగా నావీ బ్లూ, మెరూన్, బుటీ స్టైల్.
వావ్, ఈ రెండు మొత్తం మూడు బాగున్నాయి.
అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 3800 ప్రైస్ రేంజ్.
బాగా ఇస్తున్నాం చక్కగా, చాలా బాగా ఇస్తుందండి. మామూలుగా అయితే మనకి చినియా ఇంత వీవింగ్ తోటి ఇలా రాదు శారీ. అంటే ఒక రకంగా తను ఏంటంటే కొంచెం సేల్లో కొన్ని శారీస్ ఇద్దామనుకుంది, అలా చూసిన పక్షంలో మనకు మంచి ధరకు వచ్చాయి.
అవును.
3800 అంటే అసలు కళ్ళు మూసుకుని ఈ చీరలు తీసేసుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అవి, అంటే ఒకవేళ తప్పు చెప్పారని ఆలోచిస్తున్నావా?
లేదు లేదు.
<laughs>
మరి 3,800 అంటే వర్కౌట్ అవుతుంది కదా మనకి, తీసేసుకోమని చెప్తున్నాను నేను.
<laughs>
మళ్ళీ ధర మారుస్తానంటే కుదరదు.
లేదు లేదు, మార్చను మీ వాళ్ళకి.
బెదిరించేసాను పిల్లల్ని చూసారా, మనందరి కోసం.
<laughs>
ఇది కూడా బాగుంది, జార్జెట్ వస్తుంది కదా, బెనారస్ జార్జెట్ మొత్తం మనకి all over weaving.
బనారస్ జార్జెట్. All over weaving మీకు ప్యూర్ కడ్డీ జార్జెట్ సేమ్ మీకు అలానే ఉంటుందండి.
ఇంకా
ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు. ఆల్ ఓవర్గా మీకు జరీ వీవింగ్ కూడా వాటర్ జరీ వీవింగ్ వస్తుంది. జరీ వీవింగ్లోనే మీకు తేడా తెలుస్తుంది.
తేడా బాగుంది కదా, ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించేలా లేదు. ఫుల్ జరీ వచ్చింది, చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఎంత బాగుంది బార్డర్.
ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ప్యూర్ జరీ కడ్డీ జార్జెట్స్లో. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, పర్పుల్ అండ్ పింక్. అండ్ వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి అవును లేవు, 5,800 రేంజ్లో ఉంది.
2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. 5,800. ఇవి 5,800 రేంజ్లో ఉన్నాయండి.
అవును,
శారీ అంతా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లా వస్తుంది.
జార్జెట్ ఫ్యాబ్రికే. ఇందులో బుటీస్ కాన్సెప్ట్ ఉంది, ఇట్లా ఆల్ ఓవర్ ఉంది.
మొత్తం 3 కలర్స్ కూడా బాగున్నాయి. మీరు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం 3 కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది
ఇది Modal సిల్క్ వచ్చేసి మీకు modal silk fabric with bandhani with Kalamkari. Kalamkari పళ్ళు మాత్రం హెవీగా పళ్ళు వస్తుంది విత్ గర్చోలా పట్టు.
బ్లౌజ్ కూడా మనకు చక్కగా కలంకారీలు.
బ్లౌజ్ కూడా కలంకారీ,
ఇవి బాగుంటాయండి శారీస్. ఒక్కసారి పాలిషింగ్ చేయించేసుకుంటే ఈ చీర చక్కగా మీకు బాగుందని, హ్యాండ్ బాందిని అదంతా కూడా చాలా అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా చాలా బాగుంది.
చాలా మంచిగా వస్తుంది హ్యాండ్ బాందిని. అవును, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయమ్మా?
ఆరెంజ్, పర్పుల్, ఆరెంజ్,
చాలా బాగుంది. వెయిట్ లేదు, ఫస్ట్ బరువుగా అలా లేదు, మంచిగా ఉందండి ఫ్యాబ్రిక్.
పిస్తా.
ఇదంతా కూడా మనకు ముళ్ళు ఊడిపోతాయి, విడిపోయి చీర రోలింగ్ అయ్యేటప్పటికి ఇలా వచ్చేస్తుంది చక్కగా.
అవును.
ప్లస్ బ్లౌజ్ కూడా మీకు ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా కలంకారీ పళ్ళు ఇలా.
అండ్ ఇవి ప్రైస్ రేంజెస్ కూడా వచ్చేసి 5800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
అచ్చా, 5800లో మీకు ఈ శారీస్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ Modal సిల్క్ ఫ్యాబ్రిక్ మంచిది. సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జైకి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడే మెటీరియల్ ఉంటుంది. మీరు ఏదైనా ఫ్యామిలీగా ఒక థీమ్ అనుకున్నా కూడా మీరు వారి సహాయం తీసుకోవచ్చు.
అవును,
దూరంగా ఉన్నవారి సంగతి నేను చెప్పేది. ఇక దగ్గరగా ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది.
విజిట్ అవ్వచ్చు.
అసలు నన్ను అడిగితే లాస్ట్ వీడియో కూడా మేము ఎక్కువ బెనారసి పట్టు చేసాము. ఇప్పుడు కూడా బెనారసి పట్టు అసలు వదలక్కర్లా. చందేరి చీరలు చాలా బాగున్నాయి. ఇక గద్వాల్లో కూడా మంచి ఆఫర్ ఇచ్చింది ఆ అమ్మాయి, 7500 ఒకటి, బిగ్ బార్డర్ వచ్చి 9000.
9000
సో మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. కావాల్సిన వారు ఆన్లైనా లేకపోతే స్టోర్కి వస్తారనేది మీ ఇష్టం. దూరంగా ఉన్న వారు కూడా వస్తున్నారు.
దగ్గరగా ఉంటే స్టోర్కి వస్తే ఇంకా వెరైటీస్ చూడొచ్చు.
ఇప్పుడు ఇంతకుముందే వెళ్ళారంటే మేడం శంషాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళు బ్లౌజులు అన్నీ ఇక్కడే స్టిచ్ చేయించుకుంటారట. సో శంషాబాద్ నుంచి ఇక్కడ మా దగ్గర కదా, ఇక్కడికి వస్తున్నామన్నారు. అలా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు ఇక్కడ బ్లౌజు డిజైన్ చేయించుకోండి. చాలామంది బ్లౌజ్ మీరు ప్రైస్ చెప్పట్లేదని అంటున్నారు. బ్లౌజ్ కుట్టినందుకు ఎంత తీసుకుంటారు?
అంటే స్టార్టింగ్ 750 నుంచి స్టార్టింగ్.
ఉంటాయి. దాంట్లో మీరు ప్యాటర్న్ పెట్టడము, ఇంకేదైనా డిజైన్స్ ఉన్నా కానీ ఇంక దాని తర్వాత ఉంటుంది.
అవును,
అలాగే వర్క్స్ కూడా 1500, 16 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతూ 5 వరకు ఉంటాయి.
5 వరకు.
సో
5 హెవీ 15,000 వరకు కూడా బ్రైడల్ బ్లౌజెస్ చేసేస్తాము.
ఓ మరి ఇంకేమి చక్కగా ఒక మంచి బడ్జెట్లో అయిపోతాయండి. చాలా బాగుంటాయి.
కుట్టిన విధానం కూడా, అంటే స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. నావి ఇంకా ఆల్రెడీ అంతకుముందు అయిపోయి ఇంకో రెండు వస్తున్నాయి. నెక్స్ట్ షూట్కి ఖచ్చితంగా నేను ఆ బ్లౌజులు కట్టుకుని మీకు చూపిస్తాను.
వీడియో కల్లా.
మీకు కూడా నచ్చితే మీరు అమ్మాయి సర్వీస్ని యూస్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయటం కూడా మర్చిపోద్దు. Thank you so much.